వారికి పుట్ల వెంకటరావు మాజీ కార్పొరేటర్ చెల్లె
మీకు ప్రశాంతమైన
కోరుతున్నాం.
ఈ పథకాలు మీకు అందుతున్నాయా? మూడు సంవత్సరాలకి అరవై ఐదు వేల రూపాయలు ఇప్పటి వరకు మీకు ముట్టింది. అలాగే అమ్మా, ఈబీసీ నేస్తం కింద మీరు ఇటీవల పెట్టుకున్నారు, దాని కింద మీకు పదిహేను వేల రూపాయలు మీకు జమ అయిందమ్మా. అలాగే మీకు మీ యొక్క డాక్టర్
అదే కూడా అవకాశం లేదు, దాన్ని కూడా మీ దృష్టిలో పెడుతున్నాం. అలాగే పెదగంట్యాడ వాసవి అమ్మవారి ప్రార్థనా మందిరంలో ఒక సామాజిక భవనాన్ని మాకు మీరు వచ్చిన వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే అప్పన్న కాలనీ మీ దగ్గర గతంలో కూడా రావడం జరిగింది. తప్పనిసరిగా లతీష్ గారు మీరు సహకరిస్తామని చెప్పారు. ఈ లోపు ఎలక్షన్ రావడం వల్ల అది లేట్ అయింది. దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని ఆ దాని మీద కూడా మీరు దృష్టి పెట్టి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
Okay sir, okay అండి, ఓకే అండి.
భారీ సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు కిందనున్న పెద్దలందరికీ మంత్రిగా ఉండగా గాజువాకలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఆయన నోట్స్లోకి నేను ఎమ్మెల్యేగా తీసుకెళ్ళి మ్యాక్సిమం పరిష్కారం చేసాం. అలాగని అన్నీ చేసామని అనలేదు, ఇంకా సమస్యలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. మరి మీరు రిప్రజెంటేషన్లో ఇచ్చిన సమస్యలన్నీ కూడా రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత అమర అవన్నీ కూడా పరిష్కారం చేయాలని మీ తరపున కూడా నేను కోరుతూ, ఎంచేతంటే కళ్యాణ మండపం అనేది సీల్ వేయడం అనేది కరెక్ట్ కాదు. కళ్యాణం అంటే ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. నాకు కూడా చెప్పారు మీరు, నేను ఫోన్ చేశాను, ఓసారి ఫోన్ ఎత్తాడు, రమ్మంటే సమస్య ఏంటని అడిగాడు, ఇదంటే రావడం మానేశాడు. అక్కడి నుంచి ఫోనే చేయడం, ఫోన్ ఎత్తితే.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బహుశా నాకు తెలిసి ఈ నలభై ఐదు రోజుల్లో దాదాపు రెండు మూడు సమావేశాలని అనేక వేదికల మీద మీరు నిర్వహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికేటువంటి కార్యక్రమాన్ని మీరు ముందుకు వచ్చి చేసినటువంటి సందర్భంలో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
మొన్న పెద్దలు బొత్స సత్యనారాయణ గారు మన గుప్తా గారి ఇంటి దగ్గర సమావేశం పెట్టినప్పుడు కూడా ప్రముఖులందరూ కూడా వచ్చారు. దానికి ముందు పెద్దలు మంగరాజు గారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసినప్పుడు మన కుటుంబ సభ్యులందరితో కూడా కలిసేటువంటి అవకాశం వచ్చింది. మళ్ళీ ఈ సమావేశానికి సంబంధించి ఒక ప్రిపరేటరీ మీటింగ్ని మేఘాలయ హోటల్లో పెట్టినప్పుడు కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు పెద్ద ఎత్తున వాస్తవంగా ముఖ్యమంత్రి గారు నిన్న వస్తారని చెప్పి కూడా అందరం కూడా ఆశించాం. ఐదో తారీఖున వస్తారు, మీరు అందరూ కూడా ఆదివారం అయితే బాగుంటుంది అని చెప్పి అడిగినప్పటికీ ముఖ్యమంత్రి గారు ఆదివారం వస్తారేమో అని చెప్పి దాన్ని ఈరోజు పోస్ట్పోన్ చేశాం. కానీ ముఖ్యమంత్రి గారు పో కార్యక్రమం పోస్ట్పోన్ అయ్యి రేపు మధ్యాహ్నం మూడు గంటలకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గాజువాకు ఇచ్చేస్తా ఉన్నారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా సహజంగా ఈ సమావేశం పెట్టడానికి గల కారణం మీకున్నటువంటి అంశాల్లో మీకున్నటువంటి రిక్వెస్ట్లు ఏవైతే ఉంటాయో ఈ రిక్వెస్ట్లు అన్నింటి కూడా ప్రభుత్వం లేదా పార్టీ దృష్టికి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మేము కూడా నలుగురు మధ్యలో మీ అందరితో మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది అన్నటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. వాస్తవానికి ఇక్కడ ఓ రెండు మూడు వందల మంది మన సోదరులు ఉన్నారు. రెండు మూడు వందల మంది సోదరులు ఉన్నా మీరు ప్రభావితం చేయగలిగినటువంటి వారు వేలల్లో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు అన్ని ప్రాంతాల నుంచి ఈరోజు వడ్లపూడి కానీ, అగనంపూడి కానీ, కూర్మన్నపాలెం కానీ, లేదా గాజువాక పరిసర ప్రాంతాలు మన అప్పన్న కాలనీ కానీ, లేదా పెదగంట్యాడ కానీ, ఇతర ఇతర ప్రాంతాలన్నింటి నుంచి కూడా ఈరోజు పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా విచ్చేశారు. సహజంగా ఏ కార్యక్రమం చేసినా మీతో మొదలు పెడితే అది విజయం సాధిస్తాం అనేటువంటి నమ్మకం సహజంగా ప్రతి ఒక్కరిలో, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల్లో ఉంటుంది. ముఖ్యంగా ఎన్నికలు వచ్చినప్పుడు అయితే మాత్రం నామినేషన్ ఫీజు మీ డబ్బులతోనే కట్టాలనేటువంటిది మా సెంటిమెంట్. సహజంగా నాదే కాదు, ఎవరిదన్నా సరే అదే సెంటిమెంట్. సో ఆ రకంగా మొదలుపెట్టేటువంటి కార్యక్రమాలు దిగ్విజయంగా మనం మనం చేసేటువంటి కార్యక్రమం పూర్తవ్వాలన్నటువంటిది మన ఉద్దేశం. సో అందులో భాగంగా మీరు ప్రతి గ్రామంలో ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తారు, లేదా ప్రతి కాలనీలో వ్యాపార రీత్యా మీతో ఉన్నటువంటి ఆ గ్రామాల్లో కానీ కాలనీలో ఉన్నటువంటి సత్సంబంధాలు, మీతో ఉండేటువంటి పరిచయాలు, మీరు కనీసం అంటే కనీసం ఒక వంద నుంచి రెండు వందల కుటుంబాలని ప్రభావితం చేయగలిగినటువంటి వారు ఉన్నారు. సో ఇలా పెద్ద ఎత్తున ప్రతి కాలనీలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి గ్రామంలో మీ తాలూకా ఒక మాట, ఒక మంచి మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకమని మీరు ఒక మాట చెప్తే తప్పకుండా తప్పకుండా ప్రభావితం అవుతారన్నటువంటి నమ్మకం ముఖ్యంగా మా అందరికీ ఉంది.